అందరికీ నమస్కారం. నేను మీ భీవనపల్లి శేఖర్ని. తెలంగాణలో ఎలక్ట్రికల్ లైసెన్స్ పొందడం ఎలా, ఏ డాక్యుమెంట్స్ కావాలి, దీని పూర్తి వివరాలు మీకు సులువుగా చెప్తాను. తెలంగాణలో ఎలక్ట్రికల్ లైసెన్సు కావాల్సిన డాక్యుమెంటేషన్ ఆంధ్ర కూడా సేమ్ ఉంటుంది. ఫస్ట్గా ఆధార్ కార్డు, ఒక సూపర్వైజరు, రెండు వైర్మెన్లు, డీడీ, ఇంకోటి ల్యాబ్ టెస్టింగ్ అని ఒకటి ఉంటుంది, ల్యాబొరేటరీ అని. అవి అయితే మెయిన్గా ఆధార్ కార్డు మీది పాత జిల్లాలో ఉన్నదా కొత్త జిల్లాలో ఉన్నదా? కొత్త జిల్లాలో ఇప్పుడు సపోజ్ కొత్త జిల్లా ఉందనుకో, ప్రజెంట్ మండల్ విలేజ్ ఉంటుంది, సరిపోతుంది. అదే ఆధార్ కార్డు పాత జిల్లాలో ఉందనుకో, ప్రజెంట్ మీరు ఏ జిల్లాలో ఏ మండలం ఏ విలేజ్ కిందకు వస్తుంది హౌస్ నెంబర్తో సహా, అది ఉంటే సరిపోతుంది. మెయిన్గా పరం పేరు, పరం పేరు అంటే మీరు ఇప్పుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర ఎలక్ట్రికల్ వర్క్స్ అని పెట్టుకుంటారు కొంతమంది ఇష్టం, అయ్యప్ప ఎలక్ట్రికల్ వర్క్స్ పెట్టుకుంటారు కొంతమంది, హనుమాన్ ఎలక్ట్రికల్ వర్క్స్ ఎలక్ట్రికల్ వర్క్స్ అని పెట్టుకుంటారు కొంతమంది, ఆంజనేయ ఎలక్ట్రికల్ వర్క్స్ అని పెట్టుకుంటారు, ఇంకోరు ఎంటర్ప్రైజ్ పెట్టుకుంటారు, సివిల్ వర్క్స్ పెట్టుకుంటారు, ఎలక్ట్రికల్ వర్క్స్ అంటే ఎంటర్ప్రైజ్ వాళ్ళ ఇష్టం. మీరు కన్స్ట్రక్షన్ పెట్టుకుంటారు కొంతమంది, అంటే ఎలక్ట్రికల్ పర్పస్లో ఏ వర్క్ చేస్తే అది పెట్టుకుంటారు అనమాట. మీ ఇష్టం ఆప్షన్, అది ఏదైనా పర్వాలేదు, అది పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ మీ డిపార్ట్మెంట్లో లేబర్ లైసెన్స్ కానీ జిఎస్టీ కానీ ఉంటే అదే ఏ పరం పేరు మీద అయితే అది చేయించుకుంటే పర్వాలేదు, ఉంటే పర్వాలేదు. లేకున్నా మనం మామూలుగా లైసెన్స్లో మనం ఇండివిజువల్గా పేరు పెట్టుకోవచ్చు, లెటర్ ప్యాడ్ మీద చేపించి పెట్టుకోవచ్చు పరం పేరు, అది సరిపోతుంది. ఇప్పుడు మెయిన్గా కావాల్సింది ప్రొప్రైటర్షిప్, ఆధార్ కార్డు, పరం పేరు ఉంటే సరిపోతుంది. పార్ట్నర్షిప్ అయిందనుకోండి, పార్ట్నర్షిప్ డీడీ కావాలి. పార్ట్నర్షిప్ ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఇద్దరా, ముగ్గురా, నలుగురా? నలుగురు అనుకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్, కొంతమంది fifty percent, twenty twenty five, fifty fifty ఎట్లా ఉంటే అట్లా మీరు చేపించుకోండి, పర్వాలేదు. ఇంకోటి లిమిటెడ్ ఉంటుంది, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉంటుంది. ప్రైవేట్ లిమిటెడ్ అంటే ప్రైవేట్ లిమిటెడ్లో ఎంఈఓ మెమోరాండం ఆర్టికల్ అని ఉంటుంది. అలా ఇప్పుడు మా డాక్యుమెంటేషన్లో నలుగురు ఉంటారు డైరెక్టర్లు, ముగ్గురా, నలుగురా, ఐదుగురా, ఇద్దరా ఉంటుంది, మినిమం ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు తెలంగాణ లై లైసెన్స్ కోసానికి ఎవరైతే ఆథరైజ్ పర్సన్ సెలెక్ట్ చేసుకుంటారో మీరు డైరెక్టర్లా ఒక్కరున్నారా లేకపోతే బయట వ్యక్త, మీరు ఎవరైనా సరే డైరెక్టర్లు అయితేనే మీరు ముగ్గురు డైరెక్టర్లు కలిసి ఒక డైరెక్టర్కు ఆథరైజ్ చేయొచ్చు లెటర్ ప్యాడ్ మీద. లేదు బయట వ్యక్తి అయితే మీరు నలుగురు కలిసి ఒక ఆథరైజ్ లెటరు ఆ పర్సన్కి ఇవ్వచ్చు, ఎట్టనైనా సరిపోతుంది. ఇది ఇప్పుడు ఏ గ్రేడ్లో మూడు రకాలు ఉంటాయి, eleven K V, thirty three K V, all voltage. ఈ సేమ్ ప్రాసెస్ ఎవరికైనా ఆధార్ కార్డ్ మస్ట్ ఇంపార్టెంట్, మా పరం పేరు మస్ట్ ఇంపార్టెంట్, ఇది సరిపోతుంది. ఇంకోటి ఇప్పుడు ఏ లెవెల్ అయితే ఆ లెవెల్ సూపర్వైజర్ కావాలి. ఏది లెవెన్ కేవీకి అయితే eleven K V supervisor, thirty three K V అయితే thirty three K V supervisor, all voltage అయితే ఆల్ వోల్టేజ్ సూపర్వైజర్ కావాలి. ఈ మూడు మేము ప్రొవైడ్ చేస్తాం. లేదు కొంతమంది ఏం చేస్తారంటే బీటెక్ చదివి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అది ఎలా పొందాలి ఆ లైసెన్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మెయిన్గా అయితే ఇవి డాక్యుమెంట్స్ ఇవి కావాలి. ఇది మినిమం మూడు రోజుల నుంచి నాలుగు రోజులు టైం పడుతుంది ఇది, ఎందుకంటే ఇప్పుడు టెస్ట్ రిపోర్ట్ కావాలి, చాలా కట్టాలి, అది ఉంటుంది, ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి, స్లాట్ బుక్ చేయాలి, మనం ఒక రోజులో అయిపోతుంది. మొత్తానికి మూడు నాలుగు రోజులు టైం పడుతుంది ఇది. ఇది మెయిన్ ప్రాసెస్. మీకు ఇంకా ఏమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి మీకు అంటే నేను చెప్తాను. ఇప్పుడు ఈ లైసెన్స్ తెలంగాణలో కానీ ఆంధ్ర కానీ సేమ్ డాక్యుమెంటేషన్. ఇప్పుడు సపోజ్ మీరు ఇక వేరే స్టేట్ ఉన్నదనుకో, తెలంగాణ లైసెన్స్ కావాలి. తెలంగాణ లైసెన్స్ పొందాలంటే లోకల్ అడ్రస్ ప్రూఫ్ కావాలి. ఏదైనా ఒకటి మనకు ఆధార్ కార్డు ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ ఉంటే సరిపోతుంది. మీకు ఏం లేదు, ఇక్కడ వేరే ఆధార్ కార్డు ఉన్నది. ఇక్కడ లైసెన్స్ పొందాలంటే లోకల్లో రెంటల్ అగ్రిమెంట్ కావాలి. సపోజ్ ఏ డిస్టిక్లో ఉంటారు, ఎక్కడ మండలు, ఇప్పుడు మీ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది అక్కడ సరిపోతుంది. రెంటల్ అగ్రిమెంట్ ఉన్నా మనం దాన్ని చేసి తీసుకోవచ్చు, లైసెన్స్ తీసుకోవచ్చు, పొందొచ్చు. అయితే ఈ లైసెన్స్ మూడు రకాలు కాబట్టి లెవెన్ కే ఒక రేట్ ఉంటుంది, థర్టీ త్రీ కే రేట్ ఉంటుంది. మీరు నేరుగా నా నెంబర్కు సంప్రదిస్తే ఇప్పుడు ఆ number contact contact contractor number ఇస్తాను. ఆ నెంబర్కు మీరు సంప్రదించండి. ఈ నెంబర్ సేవ్ చేసి పెట్టుకోండి, eight four triple nine zero triple five zero. మరో number nine double five zero four nine double five double seven. మీకు ఏ సమాచారం కావాలన్నా, ఏమైనా డౌట్ ఉన్నా ఈ నెంబర్కు కాల్ చేసి కనుక్కోండి. ఈ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.